హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కనీస పెన్షన్ పెంపుకు సంబంధించి ఏడు వేల ఐదు వందలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై పార్లమెంట్లో కీలక ప్రకటన అయితే కనుక చేశారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై కేంద్రం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద పెన్షన్ కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ఈ విషయంపై ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కీలక వివరణ ఇచ్చింది. లక్షలాది మంది పెన్షనర్లు తమ కనీస పెన్షన్ పెంచాలని చెప్పేసి ఎప్పటి నుంచో కోరుతున్నప్పటికీ కూడా ఈ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది. అయితే ఈ జాప్యానికి గల కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. పెన్షన్ పెంపు ప్రతిపాదనను అమలు చేయడంలో ప్రధాన సమస్య ఆర్థిక లభ్యత, నిధుల కొరత అని కేంద్ర మంత్రి తెలిపారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం వల్ల ప్రభుత్వంపై భారీగా ఆర్థిక భారం పడుతుందని వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం పెన్షన్ మొత్తాన్ని పెంచడం వల్ల ఏటా ఏడు వేల కోట్ల రూపాయల అదనపు నిధులు అవసరమవుతాయని వెల్లడించారు. పెన్షన్ ఫండ్లోకి వచ్చే కాంట్రిబ్యూషన్ చెల్లించాల్సిన పెన్షన్ల మధ్య సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, కార్మిక శాఖ మధ్య జరుగుతున్న చర్చల ఆధారంగా ప్రభుత్వం పలు అంశాలను ప్రస్తావించింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది ఒక నిశ్చిత ప్రయోజన పథకం. అంటే జమ అయ్యే నిధుల ఆధారంగానే పెన్షన్ చెల్లిస్తారు. పెన్షన్ మొత్తాన్ని అమాంతంగా పెంచితే భవిష్యత్తులో ఈ పథకం మనుగడ కష్టమవుతుందని, నిధులన్నీ త్వరగా ఖర్చు అయిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం వివరించింది. ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ కోసం ఏటా భారీగా సబ్సిడీ అందిస్తోంది. పెన్షన్ మొత్తాన్ని పెంచాలంటే బడ్జెట్ నుంచి మరిన్ని కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఇది దేశ ఆర్థిక లోటుపై ప్రభావం చూపుతుంది. పెన్షన్ పెంపుపై అధ్యయనం చేసిన వివిధ కమిటీలు, నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేశారని, అన్ని వర్గాల ప్రయోజనాలను పరిగణలోకి తీసుకునే ప్రక్రియలో సమయం పడుతుంది అంటూ ప్రభుత్వం పేర్కొంది. ప్రస్తుతానికి పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తున్న విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయల పెంపుపై ప్రభుత్వం ఎలాంటి తుది నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. అయితే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకున్న వివిధ మార్గాలను ప్రభుత్వం పరిశీలిస్తోందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. అత్యున్నత స్థాయి చర్చలు కొనసాగుతున్నాయని, ఆర్థిక స్థితిగతులను బట్టి తగిన నిర్ణయం తీసుకుంటామంటూ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక కనీస పెన్షన్ పెంపు అనేది కేవలం పాలనాపరమైన నిర్ణయం మాత్రమే కాదని, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ, పెన్షన్ ఫండ్ నిరంతర మనుగడతో ముడిపడి ఉన్న అంశమని ప్రభుత్వం స్పష్టం చేసింది. పెన్షనర్లు కోరుతున్న ఉపశమనం ఎప్పుడు లభిస్తుంది అనే దానిపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. సో ఎప్పట్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే లేదనే తెలుస్తోంది.